హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించుకున్న వాగ్దానము మొదటి దినవృత్తాంతంలో 22వ అధ్యాయము 16వ వచనము, నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నువ్వు చేసే ప్రతి పనిలో దేవుడు నీకు తోడే నడిపించును గాక. ఆమేన్. ఈరోజు నువ్వు నీకు దేవుడు నీకు తోడే నువ్వు చేసే ప్రతి పనిలో నీకు విజయం కలగజేయను గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే దేవుడు అనేకమైన వాగ్దానాలు చేసినాడు. ప్రతి వాగ్దానానికి నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా మనల్ని వారసులుగా చేసేసాడు. కాబట్టి నువ్వేదైతే ప్రార్థిస్తున్నావో, నువ్వేదైతే అడుగుతున్నావో, నువ్వు అడిగినది ప్రార్థించిన సమస్తం పొందుకున్న విశ్వాసంతో నీవు ఉండాలి. ఎందుకంటే దేవుడు మనం అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన కార్యాలు మన జీవితంలో చేస్తాడు. మనం ఎప్పుడైతే యేసుక్రీస్తుని విశ్వసించున్నామో ఆయన మనలోనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. కాబట్టి మనం ఏ పని చేసినా దేవుడు నాకు తోడై ఉన్నాడన్న విశ్వాసంతో నీవు ఉండాలి. ఏ పని మొదలుపెట్టినా నీవు ప్రార్థించి దేవుని యందు దాన్ని అప్పగించి ఏదైతే మొదలు పెడతావో ప్రతి దాంట్లో నువ్వు అనుకున్న దానికంటే అత్యధికమైన విజయం నీకు కలుగుతుంది. చాలామంది అనాలోచితంగా వారి ఆలోచన ప్రకారం వెళ్ళిపోతూ ఉంటారు. వారి లోకపరమైన ఇబ్బందుల వల్ల, వారి లోకపరమైన సమస్యలు, అది కొన్ని కొన్ని ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి. మనం ఎప్పుడైతే దేవుని వద్ద నుండి ప్రార్థించి ముందుకు వెళ్తామో లోకంలో వచ్చే ఫెయిల్యూర్స్ని, లోకంలో వచ్చే ఇబ్బందులు ప్రతిదీ దేవుడు తొలగించి నువ్వు చేసే ప్రతి పని దేవునికి ఎప్పుడైతే అప్పగించి మొదలు పెడతావో దాంట్లో దేవుడు నీకు విజయాన్ని కలగజేస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా ఈరోజు నువ్వు చేసే ప్రతి పనిలో దేవుడు నీకు విజయం కలగజేయను గాక. ఆమేన్. అట్టి రీతిగా మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో అత్యధికమైన లాభాలు చూచుదురుగాక. ఎక్కడైతే నమ్మకంగా ఉన్నారో నమ్మకం గలవారికి అనేకమైన దీవెనలు కలుగునుగాక. అట్టి రీతిగానే కుటుంబాల గురించి, రక్త సంబంధాల గురించి, బంధుమిత్రుల గురించి ఎవరైతే ప్రార్థిస్తున్నారో వారు ప్రార్థన దేవుడు ఈరోజు అంగీకరించి, ఎప్పుడైతే విశ్వాసం ఉండాలి, మనం చేసిన ప్రార్థన దేవుడు ఎప్పుడైతే మనకి ఇస్తానని విశ్వాసంతో మనం అడుగుతామో, అడిగిన సమస్తాన్ని ఇస్తానని విశ్వాసం ఎవరైతే ప్రార్థిస్తున్నారో ప్రార్థించిన ప్రతి ఒక్కరు కుటుంబాల గురించి రక్తం వారిని పొందుకును గాక. ఆమేన్. మనము ఏదైతే ప్రార్థిస్తున్నామో ప్రార్థించిన సమస్తాన్ని దేవుడు ప్రతి లోకపరమైన ప్రతి ఒక్క విషయాన్ని జయించిన వాడు నాలో ఉన్నాడు అనే విశ్వాసంతో ఎప్పుడైతే ముందుకు వెళ్తావో ప్రతి విషయంలో నీకు విజయము కలుగుతుంది. ప్రార్థించుకుందామా?
స్తోత్ర మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి మీరే తోడై నడిపిస్తా అంటున్నారు తండ్రి. తల దగ్గర నుండి అరికాల వరకు ముట్టి స్వస్థపరచబడును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడై నడిపించండి తండ్రి. ఇదిగో దేవా, ఎటువంటి ప్రమాదకరమైన పరిస్థితిలో తండ్రి ఎవరు వెళ్ళడానికి వీల్లేదు తండ్రి. క్షేమకరమైన ప్రయాణాలు ప్రవచిస్తున్నాం తండ్రి. క్షేమకరమైన ఆనందాన్ని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, ఎవరు ఏదైతే ఇబ్బందులు ఉన్నా తండ్రి, ప్రతి ఇబ్బంది నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తొలగిపోను గాకని ప్రవచిస్తున్నాం తండ్రి. ఈ వీడియోలో తండ్రి ఏకీభవించిన తండ్రి, ఏ విషయంలో ఏకీభవించారో తండ్రి, ఏకీభవించిన విషయంలో విడుదల కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.